ఇంకెక్కడికి బావుగారు, ఆఫీస్కి వెళ్తున్నాను, ఈరోజు సీఏ వస్తారు కదా అని కేపీ చెప్పటంతో ఏంటి అకౌంటెంటు అంత అందంగా ఉంటుందా అని గోరింటాకు అనడంతో కేపీ కోపంగా చూస్తూ ఉంటాడు. అయ్యో అకౌంటెంట్ అంటే జెంటే లేండి అత్తయ్య గారు అని శరత్చంద్ర చెప్తారు. ఏమండి తినేసి వెళ్ళండి అని మీరా పిలుస్తూ ఉంటుంది. అన్నీ ఈరోజు తనతోనే అని కేపీ వెళ్తాడు. తను అంటే ఎవరు అని మీరా అడుగుతూ ఉంటే తను అంటే అదే ఫ్రెండ్లే మీరా, కాఫీ అడిగి ఎంతసేపు అయింది తీసుకురా అని శరత్చంద్ర అంటాడు. అప్పుడే మీరా కాఫీని రెడీ చేస్తూ ఉంటే చెర్రీ అక్కడికి వచ్చి ఏంటమ్మా అకాడమీ ఓపెనింగ్కి రావట్లేదా నువ్వు అని అడుగుతూ ఉంటే నాకు ఇష్టం లేని నీకిష్టం లేని నక్షత్రం తెచ్చి ఈ ఇంటి కోడల్ని చేశావు. నేను భూమి వస్తుందని ఎంత ఆశపడ్డానో, ఇప్పుడు భూమి ఏమో ఇష్టం లేని ఆ గగన్తో అకాడమీ ఓపెనింగ్ చేస్తుంది, నేనేమిటి వచ్చేది అని మీరా అంటుంది. అమ్మ అన్నయ్య మంచితనం గురించి ముందు ముందు నీకు కూడా బాగానే తెలుస్తుందిలే అని మీరా చూడకుండా ఒక కప్పులో కొన్ని ట్యాబ్లెట్లను వేసేస్తాడు. ఏంటమ్మా అన్ని కాఫీలు ఒకే రకంగా కలుపుతున్నావేంటి అని చెర్రీ అడగటంతో మరి ఇంకెలా కలపాలి అని మీరా అంటుంది. భూమి చెప్పింది ఉదయ్ కొంచెం కాఫీ స్ట్రాంగ్గా తాగుతాడంట, ఇదిగో ఈ కాఫీ కప్పులో నేను కొంచెం కాఫీ పొడి ఎక్కువగా వేశాను, ఈ కాఫీని నువ్వు ఉదయ్కి ఇవ్వు అని తాను ట్యాబ్లెట్లు వేసిన కాఫీ కప్పులోనే కొంచెం ఎక్కువ కాఫీ పొడి వేసేసి మీరాకి అప్పచెప్పేస్తాడు. సరే అలాగే అంటూ మీరా పట్టుకు వెళ్తూ ఉంటుంది. ఏంటి చెర్రీ ఏదో ప్లాన్ చేస్తానన్నావు ఇంకా చేయలేదేంటి అని భూమి వచ్చి అడుగుతూ ఉంటే ఆన్ the వేలో ఉంది భూమి, అదిగో మా అమ్మ కాఫీలు పట్టుకు వెళ్తూ ఉంది, ఉదయ్ తాగే కాఫీలో 4 మోషన్ ట్యాబ్లెట్లు కలిపేశాను, అది తాగగానే ఇప్పుడు ఆ ఉదయ్ ఇంట్లోకి బయటికి తిరుగుతూ ఉంటాడు, ఇక డ్యాన్స్ అకాడమీ దగ్గరికే రాడు, ఇంకేంటి ఓపెన్ చేసేది, ఈ లోపల మనం అన్నయ్య చేత చేయిస్తాం అని చెర్రీ చెప్పడంతో నువ్వు సూపర్ చెర్రీ అని భూమి అంటుంది. అన్నయ్య ఈ కాఫీ నీకు కాదు, ఇది ఉదయ్ కోసం, ఉదయ్ చాలా స్ట్రాంగ్గా తాగుతాడంట అని మీరా చెప్తుంటే నీకెలా తెలుసమ్మా అని శరత్చంద్ర అంటాడు. అవును నేను చాలా స్ట్రాంగ్గా తాగుతాను అని ఉదయ్ చెప్తాడు. చెర్రీ చేత భూమి చెప్పి పంపించింది, అందుకే నేను స్ట్రాంగ్గా కలిపాను అని, ఇదిగో బాబు ఇది తీసుకో అని మీరా ఇస్తూ ఉంటే అప్పుడే అపూర్వ వచ్చి అడ్డుకుంటుంది. ఏంటపూర్వ ఎందుకు అడ్డుకొని నువ్వు గోరింటాకు పిన్ని కోసం ఆ కాఫీ ఇస్తున్నావు అని శరత్చంద్ర అంటే మా పిన్ని కూడా చాలా స్ట్రాంగ్గా తాగుతుంది, అందుకే ఉదయ్ ఇది మా పిన్నికి ఇస్తున్నాను, నువ్వేమీ అనుకోకు, ఇదిగో ఇంకో కప్పు కాఫీ తాగు అని వేరే కప్పుని ఇస్తుంది. అబ్బో నేనంటే మా అపూర్వకి ఎంత ప్రేమో, కానీ నా కడుపును పుట్టలేదు, ఎందుకంటే నేను పెళ్లి చేసుకోలేదు కదా, అందుకే మా అక్క కడుపున పుట్టింది అని గోరింటాకు చాలా సంతోషంగా ఆ కాఫీ తాగుతూ ఉంటుంది. అయ్యో ప్లాన్ ఫ్లాప్ అయిపోయిందే అని చెర్రీ భూమి చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. సరే వెళ్దాం పదండి అని శరత్చంద్ర వాళ్ళు బయటికి వెళ్తూ ఉంటే భూమి నీతో మాట్లాడాలి అని అపూర్వ అంటుంది. దాంతో చెర్రీ భూమి ఇద్దరు ఆగిపోతారు. మాట్లాడాలన్నింది భూమితో, నువ్వు ఆగిపోయావేంటి రా అంటూ నక్షత్ర చెర్రీని లాక్కు వెళ్తుంది. ఏంటి భూమి నీ ప్లాన్ ఫ్లాప్ అయిపోయిందని పాపం బాధపడుతున్నావా అని అపూర్వ అంటుంది. ఏమైందమ్మాయి అని గోరింటాకు అనడంతో మోషన్ ట్యాబ్లెట్లు కలిపి గగన్ చేత ఆ అకాడమీ ఓపెనింగ్ చేయించాలనుకుని ఈ భూమి ట్రై చేసింది అని అపూర్వ చెప్పటంతో, అంటే నేను తాగిన కాఫీలో మోషన్ ట్యాబ్లెట్లు కలిశాయా? మొదటి గుటకకే నాకు తేడా కనిపించింది, అంటే ఇప్పుడు జలపాతాలే అని గోరింటాకు పరుగులు పెడుతుంది. ఏంటి భూమి, నీ ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది కదా, ఇక ఉదయే ఓపెన్ చేస్తాడు అని అపూర్వ చెప్తుంటే, లేదా అపూర్వ, ఇంకా మన మధ్య ఛాలెంజ్ అలాగే ఉంది, నేను ఓడిపోను, చూస్తూ ఉండు, గగన్ బావే ఓపెన్ చేస్తాడు, నేను నీకు చివరిగా దిమ్మ తిరిగేలా షాక్ ఇస్తాను, అప్పుడు నీకు అర్థమవుతుందిలే అని భూమి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. డ్యాన్స్ అకాడమీ బయట భూమి వాళ్ళందరూ కూడా నిలబడి ఉంటారు. భూమి అయితే మీడియాతో ఏదో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే గగన్ చాలా స్టైల్గా కార్ దిగుతూ ఉంటే ఉదయ్ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అప్పుడే శరత్చంద్ర గగన్ వైపు చాలా పొగరుగా చూస్తూ ఉంటాడు. గగన్ కూడా చాలా స్టైల్గా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటాడు. మనం మళ్ళీ ఇలా ఎదురు పడదామని నువ్వు కల్లో కూడా అనుకోలేదు కదా, ముందే చేసుకున్న అగ్రిమెంట్ కాబట్టి నువ్వు ఈ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ దగ్గరికి రాగలిగావు, లేకపోతే నా కూతురు నీ ముఖం కూడా చూసి ఉండేది కాదు అని శరత్చంద్ర చెప్తుంటే, భూమి ఏదో ఒకటి చేసి అడ్డుకోవచ్చు కదా అన్నట్లుగా చెర్రీ భూమి వైపు చూస్తూ ఉంటే భూమి టెన్షన్ పడుతూ ఇదంతా వింటూ ఉంటుంది. చూడాలని ఆరాటపడే మనిషిని కాదు, వద్దు అని వదిలేసుకున్న తర్వాత వెంటపడే మనిషిని నేను కాదు మిస్టర్ శరత్చంద్ర. ఈ డ్యాన్స్ స్కూల్ అనేదే లేకపోతే అసలు ఎదురు పడేవాణ్ణే కాదు అని గగన్ కూడా గట్టిగానే వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రేయ్, హద్దు మీరి మాట్లాడుతున్నావు అని శరత్చంద్ర వేలు చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటే, నా హద్దుల దగ్గరికి వచ్చి హద్దు మీరి ప్రవర్తించి మాట్లాడుతున్నది నువ్వు శరత్చంద్ర, నా వ్యక్తిగత హద్దుల దగ్గరికి వచ్చి గొడవ పెట్టాలనుకున్నది నువ్వు అని గగన్ అంటాడు. నువ్వో వ్యక్తివి, నీకో గతం అని శరత్చంద్ర అంటే, నా గతంలో నీ కూతురు ఉందని, నీ కూతురు ప్రేమించిన ఒక అధ్యాయం కూడా ఉందని నువ్వు మర్చిపోతున్నావు శరత్చంద్ర అని గగన్ అంటే, నా కూతురు టైం బాగోలేక నీలాంటి వాణ్ణి ప్రేమించింది, మా టైం బాగుంది కాబట్టే బంగారం లాంటి అల్లుడు మాకు వస్తున్నాడు అని శరత్చంద్ర ఉదయ్ని చూపిస్తూ ఉంటాడు. తను రాలేదు, నువ్వు తెచ్చావు, అది కూడా నేను పెళ్ళి ఆపేస్తే ఎక్కడ నీ పరువు పోతుందో అని నువ్వు పరిగెత్తుకు వెళ్ళి తెచ్చుకున్న సంబంధం అది. అంతేకాదు నీ కూతురు నన్ను మర్చిపోదన్న భయం కూడా నీలో ఉంది, అందుకే ఇలా చేశావు అని గగన్ అంటాడు. రే, నా కూతురు మీద నాకు నమ్మకం ఉందిరా అని శరత్చంద్ర అంటే, నువ్వు మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నావు, మే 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 నాకు అర్థమవుతోంది, లేకపోతే ఇంత తొందరగా పెళ్ళెందుకు చేస్తావు అని గగన్ అంటాడు. రేయ్ అంటూ శరత్చంద్ర మళ్ళీ కొట్టడానికి మీదికి వస్తున్నట్లుగా వేలు చూపిస్తూ ఉంటే అప్పుడే చెర్రీ పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వచ్చి, మావయ్య మనం గొడవ పడడానికి రాలేదు, అందరూ చూస్తున్నారు, అన్నయ్య నువ్వైనా అర్థం చేసుకో అని చెర్రీ బతిమలాడుతూ ఉంటాడు. తగ్గాను కాబట్టే నేను డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి వచ్చాను, కాదు కూడదు అంటే తొక్కి నార తీస్తాను జాగ్రత్త అని గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటే రేయ్ అంటూ మళ్ళీ శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అప్పుడు భూమి పరిగెత్తుకుంటూ వచ్చి నాన్న ప్లీజ్ నాన్న రండి నాన్న లోపలికని పిలుస్తూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర లోపలికి వెళ్ళగానే బ్రో మా గగన్ అన్నయ్య అని చెర్రీ పరిచయం చేస్తూ ఉంటే తెలుసు నాకు గగన్ బ్రో ముందే తెలుసు, నాకు బాగా పరిచయం చెప్పు బ్రో అని ఉదయ్ అంటాడు. నువ్వు చెప్తున్నావు కదా అని గగన్ అంటాడు. సరే రండి లోపలికి వెళ్దాం అని భూమి అంటే మీరు వెళ్ళండి నేను గగన్ బ్రోతో మాట్లాడాలి అని ఉదయ్ అంటే మీరేం మాట్లాడాలి అని భూమి అంటుంది. మీరు వెళ్ళండి భూమి నేను మాట్లాడాలని చెప్తున్నా కదా అని ఉదయ్ అంటాడు. కాస్త దూరం నిలబడి అయ్యో వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటారో ఎలా తెలుసు వీళ్ళిద్దరూ ఒకరికి ఒకరు అని భూమి చెర్రీతో టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. చూడు బేబీ, ఆ గగన్ పక్కన ఆ అబ్బాయి ఉన్నాడే, ఆ అబ్బాయి ఎవరు, గగన్ ఇంట్లో ఎందుకు ఉంటున్నాడు అన్న డీటెయిల్స్ మొత్తం కూడా నాకు తెలియాలి అని అపూర్వ చెప్పడంతో అలాగే మమ్మీ నేను తెలుసుకుంటానని నక్షత్ర చెప్తుంది. ఏంటి బ్రో మన పరిచయం చాలా స్వీట్గా ఉంటుంది అనుకున్నానే కానీ ఇంత ఘాటుగా ఉంటుందని నాకు కూడా ఇప్పుడే అర్థమైంది. ఆ రోజు భూమి పెళ్లి చూపుల్లో లేదని, ఇంకా భూమి మనసులో నువ్వు ఉన్నావో లేదోనని తెలుసుకోవాలని నువ్వు ప్రయత్నించావు. నాకు ఇప్పుడు జరిగిన సంఘటనతో ఇంకా భూమి మనసులో నువ్వు ఉన్నావో లేదోనన్న డౌట్ వస్తోంది అని ఉదయ్ అనడంతో చూడు బ్రో అలాంటిదేమీ నువ్వు మనసులో పెట్టుకోకు, విత్ లవ్ అని భూమి నీ అరచేతిలో రాసిన తర్వాత కూడా భూమి మనసులో నేను లేను, భూమి మనసులో నువ్వే ఉన్నావు, ఇది మాత్రం గుర్తుపెట్టుకో అంటూ నేను శరత్చంద్రకి శాశ్వత శత్రువు, అప్పుడప్పుడు ఇలా టీస్ చేస్తూ ఉంటాను, అదేది పట్టించుకోకని గగన్ లోపలికి వెళ్తాడు. ఇక గగన్ని కూడా సార్ సార్ మాతో మాట్లాడండి అని మీడియా ఏదో మాట్లాడుతూ ఉంటుంది. అసలు ఆయన ఏం మాట్లాడి వెళ్ళారు అని భూమి అడగటంతో నీ మనసులో నేనే ఉన్నానని ఆయన క్లియర్ చేసి వెళ్ళారు అని ఉదయ్ చెప్తే అసలు ఆయన మీకు ఎలా తెలుసు అని భూమి అంటుంది. ఫస్ట్ టైం నిన్ను కలవటానికి వస్తున్నప్పుడు గగన్ బ్రోనే నాకు లిఫ్ట్ ఇచ్చాడు. నీ మనసులో నేను ఉన్నానో లేదోనని తెలుసుకోవటానికి ఫోన్ చేసింది గగన్ బ్రో చెప్తేనే చేశాను. అంతేకాదు ఇదిగో నువ్వు నా చేతిలో ఇది రాసావు కదా, ఇది గగన్ బ్రోకి ఫోటో కూడా పెట్టాను అని జరిగిన విషయాలన్నీ ఉదయ్ చెప్తాడు. ఇప్పుడు నీ మనసులో నేను ఉన్నానని గగన్ బ్రో అర్థమయ్యేలా చెప్పేశాడు కదా అని ఉదయ్ చెప్పడంతో చాలా బాగా కన్ఫర్మ్ చేసుకున్నావు, రండి లోపలికి వెళ్దాం అని చెర్రీ అంటాడు. భూమి నువ్వు బాగా ఇరుక్కుపోయావు, ఇప్పుడు గగన్ అన్నయ్యతో కాకుండా ఈ ఉదయ్తో డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేయించావే అనుకో, నువ్వు మాత్రం గగన్ అన్నయ్యకి శాశ్వతంగా దూరం అయిపోతావు, ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెర్రీ లోపలికి వెళ్తాడు. అయ్యా ఎవరైతే డ్యాన్స్ అకాడమీని ఓపెన్ చేస్తారో వాళ్ళ చేతే గుమ్మడికాయ కొట్టించాలి అని పూజారి గారు చెప్తారు. అప్పుడు భూమి గగన్ వైపు చూస్తూ ఉంటే గగన్ వేరొక వైపు కావాలనే చూసుకుంటూ ఉంటాడు. పంతులు గారు మా ఇంటికి కాబోయే అల్లుడు ఉదయ్, ఉదయ్ చేతనే కొట్టిద్దాము అని అపూర్వ చెప్తుంది. అవునని శరత్చంద్ర అండంతో ఉదయ్ చేతిలో గుమ్మడికాయ కొట్టి దిష్టి తీయించి కొట్టించేస్తారు. గగనేమో దూరంగా నిలబడి ఇదంతా చూస్తూ ఉంటే భూమి మౌనంగా గుమ్మడికాయ పైన ఉన్న కర్పూరాన్ని కూడా వెలిగించి సైలెంట్గా చూస్తూ ఉంటుంది.
మమ్మీ వాడి పేరు శివ అంట, గగన్ బాబు ఇంట్లోనే ఉంటున్నాడు అని నక్షత్ర చెప్పడంతో ఓహో భూమి తన తమ్ముడని గగన్కి చెప్పలేదన్నమాట. ఈ విషయాన్ని నేను అనుకూలంగా మార్చుకొని ఇంకా భూమి మీద గగన్ కోపం తెచ్చుకునేలా ఏదైనా ప్లాన్ చేయొచ్చే అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. మమ్మీ ఎందుకు మమ్మీ ఇవన్నీ అడుగుతున్నావు అని నక్షత్ర అంటే పనికొస్తాయని అడుగుతున్నానులే నక్షత్ర అని అపూర్వ చెప్తుంది. అసలు ఆ భూమి గగన్ గారి చేత ఈ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేయించటానికి చాలా ప్లాన్ చేసింది తెలుసా అని జరిగిన విషయం మొత్తం కూడా అపూర్వ చెప్తుంది. మమ్మీ బావ ఈ డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయటానికి వీల్లేదు మమ్మీ, ఇంకా ఓపెన్ చేయిస్తానని చెప్పి ఓపెన్ చేయించలేదని గగన్ బావ భూమిపై అసహ్యం పెంచుకోవాలి, కాబట్టి నువ్వు ఏదో ఒకటి చేసి ఆపేయాలి మమ్మీ అని నక్షత్ర అంటే నేను అందుకు తగ్గ ప్లాన్ చేశానులే అని అపూర్వ చెప్తుంది. ఏం చేసావు మమ్మీ అని నక్షత్ర అంటే అమ్మో గగన్కి ప్రమాదం తలపెట్టానని ఈ నక్షత్రకు చెప్తే నక్షత్ర గగన్ గాడికి చెప్పేస్తుంది. అలా చెప్పకూడదు అని అపూర్వ మనసులో అనుకుంటూ ఏదో ఒకటి చేశాను కదా బేబీ నీకెందుకులే అని అపూర్వ చెప్తుంది.